కాకినాడ నగరపాలక సంస్థకు తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని cpm ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం సినిమా రోడ్డు మున్సిపల్ కార్యాలయం వద్ద జోరు వానలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా cpm నగర కన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడుతూ కాకినాడ నగరంలో ప్రత్యేక అధికారి పాలనకు నేటితో 3 సంవత్సరాలు పూర్తయిందన్నారు. 2005లో కాకినాడ పురపాలక సంఘం కార్పొరేషన్గా అభివృద్ధి చెందిందని, ఈ 20 సంవత్సరాల కాలంలో కేవలం 10 సంవత్సరాలు మాత్రమే పాలకవర్గం కొలువు తీరిందన్నారు. గత 7 సంవత్సరాల పాటు ఎన్నికలు లేకుండా ప్రత్యేక అధికారి పాలన సాగిందని, హైకోర్టు ఉత్తర్వులతో 2017లో ఎన్నికలు జరిగాయన్నారు. తాజాగా 3 సంవత్సరాలుగా పాలకవర్గం లేక కేంద్ర ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోయాయన్నారు. 74వ రాజ్యాంగ సవరణ కాకినాడ నగరంలో అమలు కావడం లేదన్నారు. ప్రజా సమస్యలు కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం కావడం లేదన్నారు. చిన్నపాటి వర్షానికే నగరంలో ప్రధాన వీధులు జలమయమవుతున్న పరిస్థితి ఉందన్నారు. స్మార్ట్ సిటీ నిధులతో కొంత అభివృద్ధి జరిగినా అనేక విషయాల్లో నగరంలో అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, అధికార పార్టీ పెద్దలు తక్షణమే స్పందించి కాకినాడ నగరపాలక సంస్థకు ఎన్నికలు నిర్వహించి ప్రజాపాలన కొనసాగించాలని cpm డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో cpm నగర కమిటీ సభ్యుడు మలకా వెంకటరమణతో పాటు Medisetti Venkataramana, CH Vijay Kumar, R Ramesh, J Seshu, Lokesh తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ నగరపాలక సంస్థకి పాలకవర్గం గడువు ముగిసి ప్రత్యేక అధికారుల పాలన చేపట్టి ఈ రోజుకు 3 సంవత్సరాలు పూర్తవుతుంది. పాలకవర్గం లేకపోవడం వల్ల కాకినాడ నగరంలో అనేక సమస్యలు నిలయంగా మారిపోతున్నది. ఏ పని చేయాలన్న నిధులు అవసరం. ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రప్పించాల్సినవి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆర్థిక సంఘ నిధులు కూడా పాలకవర్గం లేకపోవడం వల్ల ఆగిపోయి అభివృద్ధి కుంటుపడుతున్న పరిస్థితి ఉంది. చిన్నపాటి వర్షానికే ప్రధాన వీధులు కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి కాకినాడలో తాండవిస్తున్నది. కార్పొరేషన్ అయితే పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని అనేక మంది నగర ప్రజలు, శ్రేయోభిలాషులు ఆశించారు. కానీ వాస్తవంగా స్మార్ట్ సిటీ పథకంలో కొన్ని రకాల డెవలప్మెంట్ తప్ప పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది కాకినాడలో జరగడం లేదు. దానికి కారణం 20 సంవత్సరాలుగా కార్పొరేషన్ ఏర్పడిన ఈ కాలంలో 10 సంవత్సరాలు మాత్రమే పాలకవర్గం కొలువుదీరింది. గతంలో 7 సంవత్సరాలు ప్రత్యేక అధికారుల పాలన సాగితే తాజాగా 3 సంవత్సరాల నుంచి ప్రత్యేక అధికారుల పాలన సాగుతుంది. 74వ రాజ్యాంగ సవరణ కాకినాడ నగరంలో నిర్వీర్యం చేయబడుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, అధికార పార్టీ పెద్దలందరూ ఆలోచించి కాకినాడ నగర సమగ్రంగా అభివృద్ధి జరగాలంటే తక్షణం నగరపాలక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.